మీ రోజులో కేవలం 2 నిమిషాలు కేటాయిస్తే చాలు, సంపూర్ణ భగవద్గీత వినగలరు. అవునండి, నిజమే. మన CSK devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సమయానుకూలంగా ప్రతిరోజు ఒక్క వీడియో చూడటం వలన సంపూర్ణ భగవద్గీతను వినగలరు. భగవద్గీతలో ఈరోజు అధ్యాయం 2, Sankhyayogam, శ్లోకం 27. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. తాత్పర్యం: శ్రీకృష్ణుడు Arjuna డితో పలికెను, పుట్టిన వారందరికీ మరణం తప్పదు, మరణించిన వారందరికీ పునర్జన్మ తప్పదు. కనుక ఈ అనివార్య వాస్తవికత గురించి దుఃఖించుట తగదు. శ్లోకం 28. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవన. తాత్పర్యం: శ్రీకృష్ణుడు Arjuna డితో పలికెను, ఓ భరతవంశీయుడా, పుట్టుకకు ముందు కాని లేదా మరణం తరువాత కాని శరీరం యొక్క స్థితి ఏమిటన్నది తెలియదు. వీటి మధ్యకాలంలో ఉన్న ప్రస్తుత స్థితి మాత్రమే మనకు తెలుసు. అటువంటి శరీరం గురించి శోకించుటమెందుకు? శ్లోకం 29. ఆశ్చర్యవత్పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేదన చైవ కశ్చిత్. తాత్పర్యం: శ్రీకృష్ణుడు Arjuna డితో పలికెను, కొందరు ఈ ఆత్మను ఆశ్చర్యంగా చూస్తారు, ఇంకొందరు ఆత్మ గురించి ఆశ్చర్యంగా మాట్లాడుతారు, మరికొందరు ఆత్మ గురించి ఆశ్చర్యంగా వింటారు. విన్న తరువాత కూడా ఈ ఆత్మ యొక్క పూర్తి విశేషాలు ఎవరూ అర్థం చేసుకోలేరు. ఈ వీడియోను వీలైతే బంధుమిత్రులకు, మన దగ్గర్లోని గుడిలో, బడిలో, ఏ హిందూ ధార్మిక కార్యక్రమంలో అయినా వినిపించండి. భగవద్గీత వికాసానికి మీ వంతు కృషి చేయండి. ఆ శ్రీమన్నారాయణుడి దివ్యాశీస్సులు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. భగవద్గీత సిరీస్ని రోజూ ఫాలో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.